రేణిగుంట మండలం గాజులమండ్యం గ్రామంలో స్వయంభువుగా వెలిసిన శ్రీ కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక సోమవార మహోత్సవాల్లో భాగంగా మూడవ సోమవారం ఆలయ నిర్వాహకులు జువ్వల ధనంజయరెడ్డి ఆధ్వర్యంలో అన్నాభిషేక మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజామున శ్రీ కామాక్షిదేవి మూలస్థానేశ్వరులకు కార్తీక మాస ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ కామాక్షి అమ్మవారిని విశేష చందనాలంకారంలో శోభాయమానంగా అలంకరించారు. దివ్యాలంకార శోభితురాలైన శ్రీ కామాక్షిదేవి భక్తులకు దర్శనమిస్తూ కటాక్షించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో మహిళలు స్వహస్తాలతో అన్నాన్ని అభిషేకించారు. పంచభక్ష పరమాన్నాలతో భక్తులు స్వామివారికి సమర్పించిన అన్నం, పండ్లు, ఫలహారాలు, కూరగాయలతో ఆలయ ప్రధానార్చకులు దక్షిణామూర్తి స్వామి బృందం శ్రీ మూలస్థానేశ్వరుని విశేషంగా అలంకరించారు. ఆలయ నిర్వాహకులు జువ్వల ధనంజయరెడ్డి దంపతులు ఉభయదారులు తొలి హారతిని స్వీకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు అన్నాభిషేక మహోత్సవంలో పాల్గొని అన్నాభిషేక అలంకరణలోని శ్రీ మూలస్థానేశ్వరుని దర్శించుకుని తరించారు. అనంతరం మహిళా భక్తుల చేత నూట ఎనిమిది కలశాలతో మూల విరాట్టుకు జలాభిషేకం చేశారు. గ్రామంలో స్వయంభువుగా వెలిసిన శ్రీ కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామివారిని కార్తీక మాసం మూడవ సోమవారం రోజు అన్నాభిషేకం చేస్తే గ్రామం సుభిక్షంగా ఉంటుందన్న ప్రగాఢ విశ్వాసంతో పూర్వీకుల నుంచి ఆలయంలో ఈ అన్నాభిషేక మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కావడంతో స్వామివారికి అలంకరించిన అన్నాన్ని మహాప్రసాదంగా భారీ ఎత్తున భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ధ్వజస్తంభం, ఉసిరి, మారేడు చెట్ల కింద భక్తి శ్రద్ధలతో మహిళలు పిండి దీపాలు వెలిగించి కార్తీక మాస పూజలు చేశారు. భక్తులతో ఆలయ ప్రాంగణం క్రిక్కిరిసింది. Tirupati కి చెందిన శ్రీ కంచి కామకోటి పీఠం ఆస్థాన విద్వాన్ నాదస్వర కళారత్న, అఖిల భారత నాదస్వర విద్వాన్ వి సత్యనారాయణ నాదస్వర కచేరీ భక్తులను మంత్రముగ్ధులను చేసింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు జగదీశ్వరరెడ్డి మాట్లాడుతూ పురాతనమైన శ్రీ కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామివారి ఆలయంలో అన్నాభిషేకానికి ఎంతో విశిష్టత ఉందన్నారు. స్వామివారికి అభిషేకించిన అన్నాన్ని భక్తితో స్వీకరిస్తే కోరిన వారి కోర్కెలు సిద్ధిస్తాయని అన్నారు. పెద్ద ఎత్తున భక్తులు హాజరై అన్నాభిషేక మహోత్సవాన్ని తిలకించారని తెలిపారు. ప్రతి ఒక్కరూ మూలస్థానేశ్వర స్వామివారి ఆశీస్సులు పొంది ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు.